ప్రజావాణి దరఖాస్తులను పూర్తి స్థాయిలో పరిష్కరించాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. ఎలాంటి ఆంక్షలు లేకుండా ఎకరాకు 15,000 రూపాయల రైతు భరోసా చెల్లించాలని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి డిమాండ్. పెద్దపల్లి పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలలో రోడ్డు భద్రతా మాసోత్సవాలపై అవగాహన కార్యక్రమం. ట్రాఫిక్ రూల్స్ పై విద్యార్థులకు అవగాహన కల్పించిన ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్. ఈ నెల 19న ట్రినిటీ ప్రాథమిక ఉన్నత పాఠశాలల ఆధ్వర్యంలో 3 నుండి 10వ తరగతి విద్యార్థులకు బ్రెయిన్ జాబ్ టెస్ట్ విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్న మాజీ ఎమ్మెల్యే ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ ఈర్ల స్వరూపను సన్మానించిన ఎంఆర్పీఎస్ నాయకులు. బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధికి నోచుకొని కోటిలింగాల ఆలయం ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్. రాఘవపూర్లో న్యాయ విజ్ఞాన సదస్సు. ప్రజలు చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్న సీనియర్ సివిల్ జడ్జి స్వప్నారాణి. కన్నాల రాగినేడు గ్రామాల విద్యార్థులకు బెస్ట్ రన్నర్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో 2,50,000 రూపాయల విలువ గల సామాగ్రి పంపిణీ.